తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So రేపటికి సంబంధించిన ఏదైతే పెన్షన్లకు సంబంధించిన ఈ అప్డేట్ అనేది నేనైతే మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. సో మనకైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే లక్షలకు పైగా ఉన్నారన్నట్లు మనకు తెలిసిన విషయమే. సో వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనగా ఏదైతే నవంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేవి మనకైతే ప్రారంభమైతే జరిగిందండి. సో నిన్న మాత్రం కొన్ని జిల్లాల వరకే పంపిణీ చేయడం అయితే జరిగింది. సో ఈరోజు ఆ జిల్లాలు కాకుండా ఇంకా మిగిలిన జిల్లాల వరకు మనకైతే అందులో కొన్ని జిల్లాల వరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే ప్ర పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అవి ఏ ఏ జిల్లాలు అనేది లిస్ట్ వైజ్ అనేది నేనైతే మీకైతే చెబుతాను గనక సో ఆ జిల్లాల వైజ్ లిస్ట్ అనేది నేనైతే మీకు తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఇంకా ఎవరెవరైతే మొదటిసారిగానైతే చూస్తున్నారో సో వారైతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో ఏదైతే కొన్ని జిల్లాల వరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు ప్రారంభం ఎందుకు చేస్తున్నారంటే, సో అన్ని జిల్లాల వరకు మనకైతే ప్రారంభం అయితే ఒకటి రోజు చేయకపోనందున సో కొన్ని జిల్లాల వరకు మనకైతే ప్రారంభం చేస్తే ఈ జిల్లాల వరకు కంప్లీట్ కాగానే మరికొన్ని జిల్లాల వరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేస్తారు. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరెవరైతే అర్హులై ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేవి వారికైతే పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులలో ఎవరెవరైతే అనర్హులుగా ఉన్న పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వారినైతే లెక్కించి వారికైతే త్వరలోనే ఈ డబ్బులు అనేవి కట్ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అది అలాగా ఉంటే మరియు ఎవరెవరైతే ఈ పెన్షన్ డబ్బులకు ఆశ కలిగి ఉండి ఎవరెవరైతే అనర్హులుగా ఉండి కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చండి. సో వారికైతే త్వరలోనే ఈ పెన్షన్ డబ్బులకు తేదీ అనేది విడుదల చేస్తామన్నట్లు, నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు మనకు ఈ పెన్షన్ డబ్బులలో ఏ ఎటువంటి ఇబ్బందులున్నా సో మరియు అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బులు రాకపోయినా ఇంకా కట్ అయిన వారి గురించి కూడా మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో కొంతమంది అనేది ఈ అప్డేట్స్ అనేవి వేయించుకోవడం లేదు అన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అప్డేట్స్ ఏమిటి అనగా ఏదైతే కేవైసీ అప్డేట్ అనేది చేయించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికైతే నెల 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 పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అదే అలాగా ఉంటే మరియు మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా నల్గొండ, ఖమ్మం, వరంగల్, సిద్దిపేట, జనగామ, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, జయశంకర్ భూపాలపల్లి, జగిత్యాల, కొమురంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల్, మంచిర్యాల, మెదక్, హైదరాబాద్, వరంగల్, జనగామ, కరీంనగర్, సిద్దిపేట, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల మరియు జోగులాంబ గద్వాల్ ఈ జిల్లాల వరకు మనకైతే ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అంతేకాకుండా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మరియు అంతేకాకుండా మీ తోటి వారికి ఇంకా ఎవరెవరైతే ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వారి గురించి కూడా ఆలోచించి వారికైతే ఈ వీడియోను షేర్ చేయండి. సో మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.